Hello,
Madam good afternoon.
Good afternoon, చెప్పండి.
దీపక్ మేడం, నేను గ్లోబల్ ఇండస్ట్రీస్ సంపత్
ఆ, ఆ, చెప్పండి చెప్పండి. నేను క్లాస్లో ఉండున్నా, చెప్పండి.
మేడం. ఏం లేదు మేడం, అది సెలెక్ట్ అయింది కదా కంపెనీ, దాని తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్కి అసలు మొత్తం ఎన్ని ఉన్నాయి ఏమున్నాయి ఇప్పటిదాకా మనకు డీటెయిల్స్ ఇవ్వలేదు మేడం.
ఉమ్.
అది
ఉన్నాయి, త్రీ ఫిఫ్టీ ఫైవ్ ఉన్నాయి, కానీ మనం ఈక్వల్గా షేర్ చేస్తాము అందరికి.
యా, అది ఉండొచ్చు కానీ త్రీ ఫిఫ్టీ ఫోర్ ఉన్నాయి కదా, త్రీ ఫిఫ్టీ ఫోర్ లిస్ట్ ఏంటి, అందులో ఏవి ఏవి ఉన్నాయో మాకు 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 తెలియాలి కదా కేటగిరీ.
ఆ, ముందుగా ఇవ్వనండి, నేను కలెక్టర్కి ఇచ్చిన నేను ఆల్రెడీ. నేను ఈ ఏజెన్సీస్కి డైరెక్ట్గా ఇవ్వను, ముందుగా ఇవ్వను, ఇచ్చేటప్పుడు ఇచ్చేస్తాను. కలెక్టర్ సెలెక్షన్ చేసి పెట్టినారు మీకు ఆల్రెడీ.
లేదు madam, as per process collector గారు కూడా ఏమంటారు అంటే మీకు ఏం కావాలో, మీకు ఎక్కడ ఎందులో కావాలో మీరు రిప్రజెంటేషన్ ఇవ్వండి అని అడుగుతాను. అందరిని అందరికీ అదే చెప్తుంది కలెక్టర్ గారు కూడా.
ఆ రిప్రజెంటేషన్ కే మీకు ఏం కావాలనేది కూడా సారే చెప్పిండు.
ఉమ్.
D M H O, revenue and collectorate, nursing college, P H C Alampur.
Priyanka,
Sir.
Sampath Kumar మాట్లాడుతున్నా.
ఆ సార్ చెప్పండి సార్.
ఏమమ్మా ఉంటావా?
ఎక్కడ ఉంటాను సార్?
ఆ?
ఉంటాను సార్, ఉంటాను
ఆ లిస్టు పంపించమంటే ఎందుకు పంపిస్తలేవు? నేను ఫోన్ చేస్తే ఎత్తలేవు.
సార్. నేను క్లాస్లో ఉన్నాను ఇంతకుముందు.
నాకు తెలిసేడున్నావు కానీ లే, నేను ఫోన్ చేస్తే కూడా లిఫ్ట్ చేస్తలేవు.
నేను క్లాస్లో ఉన్నాను సార్.
ఇప్పుడు చేసినావు కదా, అప్పుడు చూసుకోలేవు ఆ నెంబరు.
ఎప్పుడు క్లాస్ నుంచి రాగానే సార్ దగ్గరికి మీటింగ్కి వెళ్ళినా.
సరే కానీ సరే సరే ఆ లిస్టు పెట్టమ్మా, ఏ ఏ కేటగిరీలో ఎన్ని పోస్టులు పెట్టు.
నేను లిస్టు నేను బయటికి పెట్టాను సార్. నేను కలెక్టర్ సార్కి పెట్టినా, సార్ మీకు పెడతారు. నేను బయటికి ఎవరికి పెట్టను.
పోతావు పెట్టు, పోతావు పోతావులే, సర్లే ఓకే.
పర్వాలేదు.